Mangalagiri అనాదిగా చేనేత కేంద్రానికి పెట్టింది పేరు. చేనేత వారసత్వాన్ని కొనసాగించేందుకు, చేనేత విశిష్టతను భావితరాలకు అందించేందుకు గాను మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. ప్రత్యేకించి మంగళగిరిలో చేనేత కార్మికుల వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించేందుకు, అలాగే మజూరీలు పెరిగేలా చేసేందుకు మంగళగిరి ఆటోనగర్లో వీవర్శాలలో ఉపాధి కల్పిస్తున్నారు. అంతర్జాతీయ మాతృదినోత్సవం సందర్భంగా అమ్మ అచంచలమైన ప్రేమ, మద్దతు, త్యాగాలకు ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేయాలనే సంకల్పంతోనూ, అలాగే భారతీయ సంస్కృతిని కాపాడే మంగళగిరి నేతన్నల కోసం మే 11వ తేదీ సాయంత్రం మన మంగళగిరిలోని ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడలి వద్ద గౌతమ్ బుద్ధ రోడ్లో బస్టాండ్ సెంటర్ వరకు 3కే రన్, శారీ వాక్ నిర్వహిస్తున్నట్లు వి వైబ్ సంస్థ అధినేత రాగా వీణా తెలిపారు. ఈ మేరకు శనివారం సాయంత్రం ఆటోనగర్లో గల వీవర్శాలలో పోస్టర్లను ఆవిష్కరించారు. మంగళగిరిలో నిర్వహించే 3కే రన్, శారీ వాక్ కార్యక్రమంతో పాటు మంగళగిరి నేతన్నల చేతుల మీదుగా తయారైన వస్త్రాలతో మహిళల ఫ్యాషన్ షో, నృత్య నిపుణురాలు ప్రీతి వారి సంగీతవిభావరి (డీజే) ఉంటుందని నిర్వాహకురాలు రాఘ వీణ తెలిపారు.
Raghavina Sajja, founder of E Vibe Sports and Events. మేము ఇక్కడ మదర్స్ డే సందర్భంగా ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నామండి. అది saree run, saree walk and run. వీవర్శాలని and Mangalagiri వీవర్స్ని support చేస్తూ ఈ ఈవెంట్ చేస్తున్నాము. సో ఇది వచ్చి ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, ఓన్లీ ఫర్ విమెన్ అన్నమాట ఈ రన్ వచ్చి. దీనికి సంబంధించి ఒక 42 డిజైనర్స్ వర్క్ చేస్తున్నారు. మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద, మంగళగిరి కల్చర్ మీద అంతా వర్క్ చేసి కొన్ని అవుట్ఫిట్స్ తయారు చేస్తున్నారు ఈ 42 డిజైనర్స్. ఈ 42 డిజైనర్స్ చేసిన అవుట్ఫిట్స్లో టాప్ 10 డిజైనర్స్ని తీసుకుని ఒక డిజైనర్ వాల్ అనేది క్రియేట్ చేస్తున్నాము. సో దానికి మనము టాప్ 10 డిజైనర్స్కి వీవర్శాల సర్టిఫికేట్ అండ్ లోగో, మెమెంటో ప్రజెంట్ చేస్తాం వాళ్ళకి. ఇవన్నీ అవుట్ఫిట్స్ మోడల్స్ వేసుకుని ర్యాంప్ వాక్ చేస్తారు, ఫ్యాషన్ వాక్ మంగళగిరి అవుట్ఫిట్స్తో. మెయిన్ ఉద్దేశం వచ్చి మంగళగిరి వీవ్ని, వీవర్శాలని ప్రమోట్ చేయడమే మెయిన్ దీని యొక్క మోటివ్ అనమాట. సో రన్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి మనం మెడల్ ఇస్తాము. ఎవ్రీ పార్టిసిపెంట్ ప్రతి ఒక్కరికి మెడల్ అందజేస్తాం. అండ్ తర్వాత వచ్చి ఎంటర్టైన్మెంట్గా ఒక డీజే ప్రోగ్రామ్ కూడా పెట్టాము. దీని మొత్తం ఈవెంట్ అంతా కూడా ఫీమేల్స్కి వాళ్ళు ఆ రోజు వచ్చి మొత్తం అందరూ ఎంజాయ్ చేసి వీవర్స్ని సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. దీనికి వచ్చి మనకి వేగా జ్యువెలర్స్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. ఆహా ప్రార్థన అనే వాళ్ళు ఫౌండేషన్ అన్నమాట, అది ఒక ఆర్ఫనేజ్ ఫౌండేషన్, వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. వీవర్శాల మెయిన్ సపోర్ట్ అన్నమాట. ఇది వచ్చి 3 కిలోమీటర్స్ మనకి ఎన్ఆర్ఐ జంక్షన్ దగ్గర స్టార్ట్ అవుతుందండి ఈవినింగ్ 5:30కి. సో అక్కడి నుంచి కొత్త బస్ స్టాండ్ వరకు నడిచి మళ్ళీ వెనక్కి సేమ్ పాయింట్కి వస్తారు. అక్కడ ఎంటర్టైన్మెంట్ మిగతా ప్రోగ్రామ్ అంతా అక్కడ జరుగుతుంది. డేట్ వచ్చి 11th May evening 5:30కి. Guest వచ్చి నారా లోకేష్ గారు అండ్ బ్రాహ్మిణి గారు అండి.
వీవర్స్ అందరికీ నమస్తే అండి. నా పేరు హిమజ. నేను ఇక్కడ వీవర్శాల అడ్మినిస్ట్రేషన్ వర్క్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. వీవర్శాల బ్రహ్మణి గారి చేతుల మీదుగా ఓపెన్ జరిగింది. మీరు అదంతా న్యూస్లో అదంతా చూసి ఉండొచ్చు. ఇది మెయిన్ ఉద్దేశం ఏంటంటే వీవర్స్కి జీవనోపాధి కల్పించాలి, వాళ్ళకి వచ్చే మజూరీలు కొంచెం మెరుగ్గా ఇవ్వాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ కొంచెం మార్చాలి అనే ఉద్దేశంతో పెట్టామండి. దీనికి ఎలా మేము ముందుకెళ్ళాము అంటే మేము వాళ్ళు చేసే పనిముట్లని కొంచెం హైఫై చేసాము. ఐటీని వాడి దాన్ని పనిముట్ల పని విధానాన్ని పెంచాము. అంటే ఫిజికల్గా వాళ్ళు వర్క్ చేసే పనిని సులభతరం చేసాం. ఆ విధంగా వాళ్ళ ప్రొడక్షన్ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరిగితే వాళ్ళకి ఇన్కమ్ పెరుగుతుంది అనే ఉద్దేశం అండి. దానికి మాకు టాటా తనేరియా సహకారం అందింది. వాళ్ళ టెక్నాలజీ వాడి కొన్ని పనిముట్లను తీసుకున్నాము. వీవర్స్ ఇక్కడ మాకు 20 మగ్గాలు ఉన్నాయి. వాటిల్లో 8 జకార్డ్ ఉన్నాయి, 12 డాబీ ఉన్నాయండి. వాటి మీద వీవ్ చేసిన ప్రతి చీరకి వాళ్ళకి అందాల్సిన మజూరీ కన్నా కొంచెం మెరుగైన మజూరీ ఇస్తాము. బయట వేజెస్తో పోలిస్తే మా మజూరీలు 30% అధికంగా ఉంటాయి. దాంతోపాటు నెలలో క్వాలిటీ ప్రోడక్ట్స్ ఒక 15 కనుక వాళ్ళు ప్రొవైడ్ చేస్తే, అంటే మాకు క్వాలిటీ చెక్ జరుగుతుంది. ప్రతి శారీలో ఏదన్నా డిఫెక్ట్స్ ఉంటే వాటిని మేము ఇక్కడే రిజెక్ట్ చేస్తాము, కస్టమర్ దాకా వెళ్ళకుండా ఆపుతామన్నమాట. ఆ క్యూసీ పాస్ అయిన చీరలు 15 కనుక మాకు వీవర్ అందజేస్తే దానికి కొంత ఇన్సెంటివ్ కూడా యాడ్ చేసి ఇస్తున్నాం. సో పర్ మంత్ వాళ్ళు అధికంగా 50% ఆఫ్ వాళ్ళ వేజెస్ సంపాదించుకునే వెసులుబాటు ఉంది దీని ద్వారా, ఇన్సెంటివ్ ద్వారా. దానివల్ల మోటివేట్ అయిన వీవర్స్ అందరూ చాలా చక్కగా ఇక్కడ వీవింగ్ చేస్తున్నారు. మా దగ్గర తయారయ్యే వీవింగ్ ఏదైనా హై క్వాలిటీ ఉంటుందండి. కాటన్ తీసుకోండి, పట్టు తీసుకోండి, మేము కాటన్ బై కాటన్ చేస్తాము, కాటన్ బై పట్టు, పట్టు బై పట్టు అన్నీ చేస్తామండి విత్ హై క్వాలిటీ. వీవర్శాలలో కొన్న శారీకి మ్యాచింగ్గా మీకు మంగళగిరిలో ఎక్కడా దొరకదండి, అది గ్యారంటీ. Thank you అండి.
ఒక మంచి కార్యక్రమాన్ని వివైబై ఆధ్వర్యంలో వీవర్శాలలో ప్రజలకు ఎంతో ఉపయోగపడేటువంటి ఒక గొప్ప కార్యక్రమం అనండి, ఒక మంచి కార్యక్రమం అనండి, ఒక చైతన్య కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. దీనికి అనేక సంస్థల యొక్క సహకారం ఉంది. ఆ సంస్థల్లో పైకేర్ సర్వీసెస్ మంగళలో ఉన్నటువంటి ఒక IT company సహకారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఆ సంస్థలో పనిచేసేటువంటి ఆడపిల్లలు అంటే స్త్రీలు ఈ కార్యక్రమంలో చక్కగా చీరలు కట్టుకొని ఒక తల్లులుగా, ఒక స్త్రీలుగా దానిలో పాల్గొనబోతున్నారు కూడా. ఈ వీవర్శాల నేను ఇప్పుడే చూస్తున్నాను. ఇది చాలా గొప్పగా నిర్వహించబడుతుంది. దీన్ని ప్రజలందరూ ఆహ్వానిస్తూ అందరూ పాల్గొని విజయవంతం చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను.